కొత్తిమీరతో ప్రయోజనాలు. కొత్తిమీర జ్యూస్ తీసుకోవడం వలన చాలా లాభాలు ఉన్నాయండి. రక్తంలో కొలెస్ట్రాల్ను లిపిడ్ లిపిడ్ స్థాయిలు తగ్గిస్తుంది. యువతల్లో వచ్చే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ను సక్రమంగా పనిచేస్తుంది. పురుషులలో లైంగిక సామర్థ్యాన్ని పెంచుతుంది. జీర్ణకోశంలో గ్యాస్ ఉత్పత్తులు కానివ్వదు. అన్ని రకాల జీర్ణాశయ సమస్యలన్నింటి కూడా తగ్గిస్తుంది. పరగడుపున తాగితే ఎసిడిటీ, మలబద్ధకం అనేది తగ్గుతుంది. శరీరంలోని విష పదార్థాలను బయటికి పంపించి వేస్తుంది. ఈ కొత్తిమీర వాసన చూసేదానివల్ల తుమ్ములు వచ్చిండే వాళ్ళకు, డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళకు బాగా పనిచేస్తుంది. దాని స్మెల్ చూసేదానివల్ల తుమ్ములు వస్తుంటాయి, లేవగానే తగ్గిపోతుంది. కొత్తిమీర రసంలో నిమ్మరసం కలుపుకొని తాగేదానివల్ల అధిక బరువు తగ్గుతారు మరియు శ్వాసకోశ వ్యాధులు కూడా తగ్గుతాయి. కొత్తిమీర చిన్న కట్ట, అంటే హైబ్రిడ్ ఉండకూడదు, మామూలు దేశవాళిది, దేశవాళి కట్ట అది ఒకటి తీసుకొని కల్వంలో వేసి, రోలు కాదు కల్వంలో వేసి మెత్తగా నూరి దాంట్లో గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని రోజు ఉదయం పరగడుపున కానీ తాగారంటే థైరాయిడ్ అనేది తగ్గుతుంది. ఇలా మీరు కనీసం ఒక త్రీ టు ఫోర్ వీక్స్ కానీ ప్రతిరోజు ఉదయం పరగడుపున వన్ టైమే. మిక్సీలో వేస్తే పనిచేయదండి, ముందే చెప్తున్నాను. హైబ్రిడ్ చేస్తే కూడా పనిచేయదు. దేశవాళీ కొత్తిమీర ఉండాలి, మంచి సువాసన ఉండాలి. అదా ఇంత చిన్న కట్ట రోజు వేసుకొని కల్వంలో నూరేసి గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని, కప్పు నీళ్ళు కలుపుకొని రోజు ఎంటీ స్టమక్ తాగండి మార్నింగ్ టైంలో. కొత్తిమీర ఎప్పుడైనా లేదు అన్నప్పుడు ధనియాల కషాయం చేసుకొని తాగొచ్చు, నో ప్రాబ్లం. అలాగే ఆనియన్ ఉంటుంది కదా, ఉల్లిపాయను మధ్యలో కట్ చేసుకొని గొంతు కింద భాగంలో రాయండి. ఈ భాగంలో నేను గతంలో కూడా ఈ థైరాయిడ్ గురించి సపరేట్ వీడియో చేశాను, దాంట్లో కూడా దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను సులభంగా. కాబట్టి ఇప్పుడు కొత్తిమీర సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను. ఎవరైతే ముందు వీడియోస్ చేయలేదో, నా చూ వీడియోస్ చూడకన్నా మిస్ అయినారు వాళ్ళ కోసం మళ్ళీ థైరాయిడ్తో బాధపడుతున్న చెల్లెమ్మలందరూ కూడా నేడే మొదలు పెట్టండి. దేశవాళీ కొత్తిమీర కట్ట ఒకటి తెచ్చుకొని కల్వంలో నూరేసి కప్పు గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని త్రీ టు ఫోర్ వీక్స్ వాడండి. చూసుకోండి, మీ థైరాయిడ్ లెవెల్ టెస్ట్ చేసుకోండి, అన్నీ కూడా నార్మల్ అయిపోతాయి. దీన్ని తర్వాత మీకు మంచిగా అనిపించింటే ట్యాబ్లెట్ బంద్ చేసుకొని కూడా ఇది వాడుకోవచ్చు, దాని నుంచి బయటపడతారు. దీనిలో మీకు ఒత్తిడిని తగ్గిస్తుంది, చర్మాన్ని కూడా కాపాడుతుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.